ముఖ్య సలహాదారు మహాశయ, దయచేసి ఆసీనులు కండి.
తప్పకుండా. ధన్యవాదాలు మహారాజా.
ఆహాహాహాహా. ముఖ్య సలహాదారు మహాశయ, మిమ్మల్ని ఎంత ప్రశంసించినా కూడా తక్కువే. మీరు మీ తెలివితేటలతో రాజ్యాన్ని తీవ్ర ఆర్థిక ప్రమాదం నుండి రక్షించారు. ఇక మీరైతే సమస్యకి పరిష్కారాన్ని కనుగొన్నారు. కానీ విజయనగర రాజ్యం ఇప్పటికీ వ్యాపారుల సమస్యతో సతమతమవుతూ ఉంది. మహారాజా రామకృష్ణ పండితుల వారు, మీరు ఈ సమస్య గురించి ఏమైనా ఆలోచించారా? నేను తమరినే అడుగుతున్నాను మహారాజా శ్రీ రామకృష్ణ పండితుల వారు, మీరు ఈ సమస్య గురించి ఏమైనా ఆలోచించారా?
గురుగారు, గురుగారు చూడండి.
మణి, వీళ్ళెవరు?
రామకృష్ణ పండితులు గారు, మహారాజు గారెక్కడా?
మీరు ఏం చెప్పాలనుకున్నా వారితోనే చెప్పండి. రామకృష్ణ పండితులే ప్రస్తుతం మా మహారాజులు.
మీరిద్దరూ దర్బారుకొచ్చిన కారణం చెప్తారా?
మహారాజా, నా పేరు ఆత్మారావు డబ్లోరి.
మహారాజా, నేను శ్రీ గింజుపల్లి.
మహారాజా, నేను విజయనగర వ్యాపార సముదాయానికి ముఖ్య అధ్యక్షుణ్ణి. గింజుపల్లి కార్యవాహకులు.
పండిత రామకృష్ణ, ఇటువంటి నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నావో ఇప్పుడు నువ్వు దర్బారు ముందు స్పష్టం చెయ్యాలి. ఇప్పుడొస్తుంది అసలైన సరదా.
ఆత్మారావు గారు, గింజుపల్లి గారు, నేను స్పష్టీకరణ చేస్తాను. అది
మహారాజా, నేను మీ నిర్ణయం గురించి మీకు ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాను.
ధన్యవాదాలా?
మహారాజా, మీ నిర్ణయం వల్ల వ్యాపార సంఘంలో హర్షాతిరేకాలు వెల్లివిరుస్తున్నాయి.
మహారాజా, మీరు వ్యాపారుల మంచి కోసం తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలన్న నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల రాజ్యంలోని ప్రతి వ్యాపారస్తుడికి లాభం చేకూరుతుంది.
మేము రాజ్యంలోని వ్యాపారస్తులందరి తరపు నుండి మీకు ధన్యవాదాలు తెలపడానికి వచ్చాము. మహారాజా, వ్యాపారులందరూ మీ ఆదేశాల ప్రకారం తమ పన్నులన్నీ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదెంత విచిత్రం! వ్యాపారులందరూ అంగీకరించారా? పన్నులు కట్టడానికి సిద్ధమైపోయారా? ఇదెంత విచిత్రం! వ్యాపారులందరూ అంగీకరించారా? విచిత్రంగా ఉంది.
ఇదెలా సాధ్యమవుతుంది? రాజ్యం నుండి రుణాన్ని తీసుకుని రాజ్యానికి తిరిగి పన్ను రూపంలో చెల్లిస్తారా?
అవును గురుదేవా, మీరు నిజం చెప్తున్నారు. పైగా అలా చేయడం అత్యంత సులభం. ఇంతవరకు వ్యాపారుల లాభంలో అధిక భాగం వడ్డీ కట్టడానికే వెళ్ళిపోయేది. దానికి తోడు రుణాలిచ్చేవారికి బానిసత్వం చేయాల్సి వచ్చేది, అది వేరు. మహారాజా రామకృష్ణ పండితుల నిర్ణయం వ్యాపారులకి పూర్తి స్వతంత్రంతో తమ ఇష్టప్రకారం వ్యాపారం చేసే అవకాశం వచ్చింది. అందుకే వారు సంతోషంగా తమ పన్ను కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మహారాజా, వ్యాపారులు తమ సమ్మె విరమించుకున్నారు. బజారు కూడా తెరవబడింది.
అద్భుతం!
మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకే మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకే మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకే మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకే
జై! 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 జై!
మహారాజా, ఇక అనుమతి ఇవ్వండి.
అయితే మంత్రి గారు,
మహారాజా,
ఈ ఆపద్ధర్మ మహారాజుకి మరింకేదైనా పనుందా?
మహారాజా, ప్రతి ఏడులాగానే ఈ ఏడు కూడా మీరు విజయనగరంలోని అత్యంత ధార్మికుడైన వ్యక్తిని ఎన్నుకొని వారిని సన్మానించాలి. మహారాజా, ఈ ఏడు ఎన్నిక సమితి ముగ్గురు వ్యక్తుల్ని ఎన్నుకొని పంపింది. ఇక ఇందులో అత్యంత ధార్మికుడైన వ్యక్తి ఎవరో ఆ నిర్ణయం మీరే తీసుకోవాలి మహారాజా.
గురువుగారు, మీరు అంతగా సంతోషపడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే ఈ ఏడు కూడా ఎన్నిక సమితి మీ పేరును ఎన్నుకొని ఉండదు.
నాకు కూడా అలానే అనిపిస్తుంది.
మంచిదే. అయితే ఎన్నిక సమితి ఏ ముగ్గురు వ్యక్తులను ఎన్నుకుందో వారిని దర్బారులో హాజరుపరచగలరా?
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, నేను అందరికన్నా ముందు పిలవబోతున్నాను స్వామి జీవానంద్ గారిని.
ప్రణామాలు.
రెండవ వ్యక్తి శిక్షకులు సరస్వతి చంద్ర గారు.
పైనేం కనబడుతుంది?
ప్రణామాలు.
ప్రణామాలు.
ఇక ఇప్పుడు నేను పిలవబోతున్నాను రైతు కార్తీక్ అనుమోల్ గారిని.
రామ్ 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 రామ్. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. మంత్రిగారు, ఎన్నిక సమితి రాజ్యంలోని అత్యంత ధార్మికుడైన వ్యక్తిని ఎన్నుకోవడానికి ప్రమాణం ఏమై ఉంటుంది? దయచేసి చెప్పండి.
మహారాజా, నియమాల ప్రకారం పూజా పురస్కారం చేయడం, జీవితంలో సంభవించే ప్రతి చిన్న పెద్ద లాభ నష్టాలకి ఎల్లప్పుడూ భగవంతునికి ధన్యవాదాలు తెలుపుకోవడం, ఇంకా భగవంతుని మీద తిరుగులేని నమ్మకాన్ని ఉంచడం,
నేను చేస్తాను, ఎప్పుడు చేస్తాను. నాకు గట్టి నమ్మకం ఉంది.
ఇవే ప్రమాణాలు. అయితే ఈ ప్రమాణాలకు ఈ ముగ్గురు వ్యక్తులు కూడా సరిపోయారు. ఇక ఇప్పుడు మీరే నిర్ణయించాలి, ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఆ యోగ్యుడైన వ్యక్తి ఎవరు? మీరు ఎవరిని ఎన్నుకొని సన్మానిస్తారు మహారాజా?
రామకృష్ణ పండితులు గారు, చూడండి, ఈ పని మీకోసం ఇంకా కష్టతరం చేస్తాను. మహారాజా, చెప్పాలంటే ఇప్పుడు మేము ఒక ముఖ్య సలహాదారు పదవిలో కొనసాగుతున్నాము. కానీ మహారాజుగా ఉండగా మేము ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాము. ఒకవేళ మీరు అనుమతిస్తే మేము దానిని వ్యక్తపరచవచ్చా?
తప్పకుండా చెప్పండి.
మహారాజా, మన దర్బారులో అత్యంత ధార్మికమైన వ్యక్తులు, సన్మానించదగ్గవారున్నారు. కానీ మాకొకటి అర్థం కావడం లేదు, ఎన్నిక సమితి వారి పేర్లను ఎందుకు ఎన్నుకొనలేదు? ఉదాహరణకి ముఖ్యులు, గౌరవనీయులు, గురువర్యులు, తాతాచార్యులు.
అయ్యో గురుగారు,
అత్యంత ధార్మికులు, అందరికీ తెలుసు.
నిజం చెప్పారు మహా ముఖ్య సలహాదారు గారు మీరు.
అవును గురువర్య. అయితే మహారాజా, పండిత రామకృష్ణ, ఎన్నిక సమితి ఎవరిని ఎన్నుకుందో వారే కాకుండా లేక వారి స్థానంలో మీరే ఎంపిక చేయండి మీ వివేకంతో. లేదా మహారాజు స్థానంలో మీరే నిర్ణయించండి ఈ ఏడు విజయనగర రాజ్యంలో అందరికన్నా ఎక్కువ ధార్మిక వ్యక్తి ఎవరన్నది. ఎవరిని ఎంపిక చేస్తే మంచిది?
ఇప్పుడు నువ్వు కాదని చెప్పలేవు రామకృష్ణ పండితుడా.
రామా, మహారాజు రాజధర్మం నిర్వర్తించమని వాగ్దానం చేయించుకున్నారు. అందుకే రాజధర్మం ప్రకారం ఏది సరైందో అదే చెయ్యి.
మేము మీ సలహాని గౌరవిస్తాము కృష్ణదేవరాయలు గారు. కానీ ఎన్నిక సమితి ఏదో ఆలోచించే ఈ ముగ్గురు వ్యక్తుల్ని ఎన్నిక చేసి ఉంటుంది. దానికి వ్యతిరేకంగా మేము వెళ్ళలేం. ఇక అందుకే మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి మాత్రమే ఈ గౌరవం లభించడం జరుగుతుంది.
పరీక్ష ఎందుకు? ఎలా ఎలా ఎలాంటి పరీక్ష?
అత్యంత ధార్మికుడైన వ్యక్తి ఎవరో అన్నది ఎన్నుకోవడానికి పెట్టే పరీక్ష గురుదేవా. ఇంకా ముఖ్య సలహాదారు మహాశయ, మీరు కూడా ఈ పరీక్షలో పాల్గొని తీరాలి.
అదేంటి?
మేమా? మేమెందుకు?
మేమెందుకంటే అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఒక ధార్మిక వ్యక్తి కాదా? మీకు ధర్మం మీద నమ్మకం లేదా?
లేదు
మీకు ధర్మం మీద నమ్మకం లేదా?
లేదు, అంటే మా మాటల యొక్క ఉద్దేశం అది కాదు మహారాజా.
మరైతే ఎందుకు కాదంటున్నారు? ఈరోజు ఈ ముగ్గురు వ్యక్తులతో పాటుగా గురుదేవులు ఇంకా మీరు కూడా ఈ పరీక్షలో పాల్గొనాల్సి ఉంటుంది.
రామకృష్ణ పండితులు మమ్మల్ని కూడా ఇరికించేశారు.
నిర్ణయం జరిగిపోయింది. రేపు మీరందరూ ఈ పరీక్షలో పాల్గొనాల్సి ఉంటుంది. ఇక ఈ పరీక్షలో ఎవరు ఉత్తీర్ణులైనా కూడా వారిని ఈ రాజ్యంలోని అత్యంత ధార్మికుడైన వ్యక్తిగా ప్రకటించడం జరుగుతుంది. ఈనాటి సభ ఇక్కడితో పూర్తయింది.
మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకే మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకే మహారాజు శ్రీ రామకృష్ణ పండితులకే.
జై! జై! జై!
ఈ రామకృష్ణ పండితుడు ఎటువంటి పరీక్ష పెడతాడో.
రామకృష్ణ పండితులు తమని తాము ఏమనుకుంటున్నారు? మాకు పరీక్ష పెడతారా?
మహారాజా, మీరు సరైన సమయానికి వచ్చారు. భోజనం సిద్ధంగా ఉంది.
మాకు ఆకలిగా లేదు.
మహారాజా, నేను లోపలికి ప్రవేశించచ్చా?
లేదు, మహారాజు గారు ఈ సమయంలో తన కుటుంబ సభ్యులతో సమయం గడుపుతారు.
మంచిది.
కొంచెం శాంతంగా మాట్లాడొచ్చు కదా. ఆమె మహారాజు గారి చెల్లెలికి మేనకోడలు.
అయితే ఏంటి, నేను మీ భార్యని, అలాగే ఈవిడ మీ తల్లి. వ్యాపారుల సమస్య సంగతి ఏమైంది?
అది అమ్మ దయ వల్ల పరిష్కరించబడిందమ్మా.
అయితే ఏం ఆలోచనల్లో మునిగిపోయావు?
రేపు చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. నేను రాజ్యంలోని అత్యంత ధార్మిక వ్యక్తిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఎన్నిక సమితి ముగ్గురు వ్యక్తుల్ని అమ్మేం చేస్తుంది?
అత్తయ్య ఈ విషయంలో సంకేతం ఇస్తున్నారు. ఈ మొత్తం రాజ్యంలో ఈమె కన్నా ఎక్కువ ధార్మికులు మరెవరూ లేరని. అయితే మీరు ఈమెను ఎన్నుకోవచ్చు కదా.
ఏంటి? లేవండి లేవండి లేవండి. ఎప్పుడైనా మీ ధ్యానం పూజా పురస్కారాలు మీ నిలిచిందా? లెక్క పెడితే 500 జపాలు కూడా చేసి ఉండరు మీరు. దృష్టంతా లడ్డూల మీదే ఉంటుంది. పెద్ద వచ్చారండి ధార్మిక వ్యక్తి అవడానికి. అందరికన్నా పెద్ద ధార్మిక వ్యక్తి ఎవరన్నది ఎన్నుకోవడం చాలా కష్టమైన పని. కానీ ఎన్నుకునే తీరాలే, రాజధర్మం నిర్వర్తించాలి కదా.
భోజనం సిద్ధంగా ఉంది, రండి చెయ్యండి.
బాబోయ్,
భోజనం పేరు ఉంటే బాబోయా.
కాకపోతే ఇంకేంటి, అంత ఎక్కువ భోజనం చూస్తుంటేనే నా ఆకలి మొత్తం చనిపోతుంది. నువ్వు ఒక పంచే, ఒక చిన్న పాత్రలో నా కోసం కొంచెం భోజనం తీసుకునిరా, అది మాత్రం చాలు.
మంచిది. మీరేం చేస్తున్నారు?
అయ్యో, భోజనం చేసిన తర్వాత ప్రశాంతంగా గాఢంగా నిద్రపోవాలి కదమ్మా.
మహారాజయ్యుండి నేల మీద నిద్రపోతారా?
కాకపోతే ఏంటి, ఈ మెత్తటి మంచం మీద పడుకుంటే నాకు నిద్ర పట్టట్లేదు. మహారాజు నిద్ర పూర్తవ్వడం కూడా చాలా అవసరం. పైగా రేపు ముఖ్యమైన నిర్ణయం కూడా తీసుకోవాలి. ఇక్కడే నించున్నారేంటి? దయచేసి నాకు భోజనం తీసుకురావచ్చుగా.
అలాగే పదండి అత్తయ్య.
<laughs>
ఆహాహాహా, ఏం జీవితం! తెల్లవారగానే ఇంత మధురమైన సంగీతం. ఈయన ఇలా అయితే లేవరు. దయచేసి మీరు శాంతించండి. ఈయన ఎలా అయితే లేస్తారో నాకు బాగా తెలుసు.
మహారాజా, కోడిని ఆజ్ఞాపించండి, దాన్ని మరెక్కడికైనా వెళ్ళి కూయమనండి. నాకు ఇంకా నిద్రపోవాలనుంది.
భగవంతుడా, రామకృష్ణ పండితులు నీళ్లు కూడా నిల్వ ఉంచుకోరు.
అరే, ప్రణామాలు మహర్షి విద్యాధర్ గారు.
ప్రణామాలు మహారాజా.
లామా, నేను నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఇలా
చెప్పు, ఏంటి విషయం?
లామా, మా గురువుగారికి గురుకులం యొక్క మొత్తం బాధ్యత ఇచ్చి వాళ్ళకి పదోన్నతి ఇవ్వు.
ఏం చేయాలి?
పదోన్నతి.
ఓ, పదోన్నత.
లామా, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు మహారాజువి, ఆ మాత్రం చేయగలవు.
అవును గుండప్ప, నేను మహారాజుని, నేను తప్పకుండా అలా చేయగలను. కానీ నేను అలా చేయడం లేదు. ఇలారా.
<laughs> గుండప్ప, ఒక గురువుగారి పదోన్నతి శిష్యుని ప్రగతి మీద ఉంటుంది. కానీ నువ్వు ఇప్పటివరకు ఏమీ నేర్చుకోలేదుగా. మహర్షి విద్యాధర్ గారు, మా గుండప్పని పెద్ద పండితుడిగా చూడాలని ఎంతగానో ఆశపడుతున్నాను.
సరే మహారాజా.
మీరు తనని పెద్ద పండితుడిని చేసేయండి. తర్వాత నేను స్వయంగా మహారాజు శ్రీకృష్ణదేవరాయలు గారితో మాట్లాడి గురుకులం యొక్క మొత్తం బాధ్యత మీకే ఇప్పిస్తాను. ఇక వెళ్తాను, దర్బార్కి ఆలస్యమైపోతుంది. ప్రణామాలు.
సరే మహారాజా.
ఇక నువ్వు చదువు మీద దృష్టి పెట్టు.
ఏం పర్వాలేదు పండిత రామకృష్ణ, నువ్వు కేవలం రేపటి వరకే రాజుగా ఉంటావు. నీ మిత్రుడు గుండప్ప తప్పకుండా గురుకులానికి రావాలి, అప్పుడు చూస్తాను.